హాయ్ అండి, ఈరోజు జలుబు జ్వరం అన్నీ చేసేసాయి. ఇంత వీక్నెస్తో కొద్దిగా ఉప్పుడు పెంచి అనేది కాగబెడుతున్నాను. అది చాలా చాలా అనేది మనకు బాగా పనిచేస్తుందండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ హాట్ వాటర్ అనేది పెట్టుకోండి. హాట్ వాటర్లో కొద్దిగా జీలకర్ర వేసుకోండి. ఇది ఉప్పుడు బియ్యం పౌడర్ అంటే ఉప్పుడు బియ్యం బాగా వేయించుకొని పొడి చేసుకున్న పౌడరు నేను రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎందుకంటే గడ్డ కడుతుంది వేడి నీళ్ళు వేసినప్పుడు. చూడండి, నీళ్ళు అయితే ఇలా కాగాయి కదా, మనం కలిపి పెట్టుకున్నదంతా పోసేసుకుందామండి. ఇలా నీట్గా పోసి బాగా కలబెట్టండి. ఇవి నేనైతే ఒకటిన్నర గ్లాసు నీళ్ళు పోసాను. ఇవే ఒక గ్లాస్ అయ్యేంత వరకు వెనకనియండి. అంత బాగా ఇప్పుడు బియ్యం ఉడకాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక పక్క జావ కాగబెట్టుకుంటున్నాను. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయి సింక్లో. ఒళ్ళు బాగున్నా బాగాలేకపోయినా మన పని మనమే చేసుకోవాలి కదండి. ఎప్పుడు వాటిని తోముతూ ఉంటానండి. టూ డేస్ నుంచి ఒళ్ళు బాగాలేదు. రెండు రోజుల నుంచి సింక్లో అన్ని గిన్నెలు అలాగే ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం అన్ని ట్యాబ్లెట్ వేసుకొని, పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని అన్ని తోమాను. పని మనుషులు లేకపోతే పరిస్థితులు ఇలా ఉంటాయండి. ఒక సైడు స్టీమింగ్ పెట్టుకోవడానికి వేడి నీళ్ళు పెట్టినాను, తెల్లుతున్నాయి, ఆపేద్దాం. స్టీమింగ్ అయితే నీళ్ళు కాయిపోయాయండి. కొద్దిగా అయితే విక్స్ వేసుకున్నాను. స్టీమింగ్ తీసే వీడియో అయితే తీయడం లేదంటే ఏమనుకోవద్దు. చూడండి, నా కోసం ఉప్పుడు జావ, మా వారికి బాబు కోసం మ్యాగీ అండి. ఈ వీడియో అనేది నేను మీకు ఏదో జాలి కోసం అయితే చేయడం లేదండి. ఒక మధ్యతరగతిలో బాగలేకపోతే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న వీడియో అని పోస్ట్ చేస్తున్నాను. నిజంగా అయితే నాకైతే బాగలేదండి, యాక్టింగ్ అయితే కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.